ఈరోజు జిల్లా వ్యాప్తంగా నంద్యాల ప్రాంతంలో సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గో బ్యాక్ అనేటువంటి నినాదంతో పోరాటం చేస్తూ ఉంటే అక్రమంగా పోలీసులు అరెస్టు చేసి ఈరోజు ఈడ్చుకెళ్ళి సిపిఐ నాయకులను ఒక దుర్మార్గంగా ఈరోజు, ఎందుకంటే ప్రశ్నించే నాయకులను ఈరోజు అరెస్ట్ చేయడం చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు గాంధీ చౌక్లో నిరసన చేస్తున్నటువంటి వారిని శాంతియుతంగా మా సమస్యలు పరిష్కరించండి, మా ప్రాంతం అభివృద్ధి చేయండి అని ఈరోజు సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు గారు కానీ జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఆందోళన కొనసాగిస్తూ ఉంటే వారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము సిపిఐ పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సపోర్ట్ చేసే వాళ్ళకి ఈరోజు చేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అందరినీ కూడా అరెస్ట్ చేసి దిగ్బంధ గారు కర్నూలు జిల్లాకు విచ్చేస్తూ ఉన్నారు. అయితే ఆయన పర్యటన కర్నూలు జిల్లాకి ఎందుకు వస్తూ ఉన్నాడో ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, కర్నూలు జిల్లా, ఉమ్మడి నంద్యాల జిల్లా ప్రజలకు కానీ ఏమాత్రం అర్థం కాలేనటువంటి పరిస్థితి. ఆయన పర్యటన కోసం అధికారులు, మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా కర్నూలులో మాకం వేసి గత వారం రోజుల నుండి వేల లక్షల కోట్ల రూపాయలు ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు చేయడానికి ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. అనేక మంది రైతుల భూములను ఈరోజు ధ్వంసం చేసి ఆయన బహిరంగ సభ ఏర్పాటుకు దాదాపు 400 ఎకరాల భూమిని ఈరోజు చదును చేయడం జరిగింది. అయితే రాయలసీమ ప్రాంతానికి కానీ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతానికి కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వాళ్ళ నుంచి ఏమైనా చేసిందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం సిపిఐ పార్టీగా. ఎందుకంటే అధికారంలోకి వచ్చి మాయ మాటలు తప్ప ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చాడా? ఈరోజు రాయలసీమ తలమానికంగా విశాఖ, అది కడప ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామన్నాడు. ఎక్కడికి పోయింది ఉక్కు ఫ్యాక్టరీ? ఉక్కు ఫ్యాక్టరీ ఎక్కడ కూడా లేదు. విశాఖ ఉక్కుని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తా ఉన్నాడు. రాయలసీమలో త్రాగడానికి సాగునీరుకు ఈరోజు నీరు లేని పరిస్థితుల్లో ఈరోజు రాయలసీమ ప్రజలు అల్లాడుతూ ఉంటే, రాయలసీమ రాయలసీమగా మారుతూ ఉంటే ఏ ఒక్క హామీని కూడా ఈరోజు ఇవ్వడం లేదు. రాయలసీమకు బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలని ఆ రోజు రాష్ట్ర విభజనలోనే చెప్పడం జరిగింది. ఎక్కడ ప్యాకేజ్ ఇచ్చాడు? ఎక్కడ కూడా ప్యాకేజ్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మళ్ళీ పర్యటన పేరుతో శ్రీశైలం ఉంది. శ్రీశైలానికి కనీసము ప్రజల సౌకర్యార్థం రైల్వే లైన్ లేనటువంటి పరిస్థితి. కాబట్టి దాని గురించి హామీ ఇవ్వాలా? ఇంత దూరం వస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారు ఈ జిల్లాకు కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏం చేశారో, ఏం చేస్తారో అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మేము సిపిఐగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఒక మొన్న ఎన్నోసార్లు వచ్చాడు ఈ రాష్ట్రానికి, ఇంత మట్టి ఇంత నీరు తప్ప ఏం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడో గుర్తుంచుకోవాలా, ఇప్పుడేం చేస్తా ఉన్నాడో గుర్తుంచుకోవాలా. ఆ రోజు నరేంద్ర మోడీని ప్రశ్నించి ఈరోజు నరేంద్ర మోడీని దగ్గర తెచ్చుకొని అధికార పాలక పక్షాలు, ప్రతిపక్షాలు కూడా ఈరోజు నోరు మెదపకుండా.